హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. ఈరోజు నేను నా స్టైల్లో గడ్డి చేప పులుసు ఎలా పెట్టుకోవాలి అంటే చూపిస్తానండి. కనుక మనకు కావాల్సినవి ముందుగా గడ్డి చేపను ఎలా మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నేను ముందే మసాలాలు ఇవన్నీ వేసి కలిపేసుకొని ఉంచుకుంటానండి. ఇందులోకి ఇప్పుడు సరిపడా కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి కొంచెం. నేను ఒక 3 స్పూన్స్ కారం అయితే వేస్తున్నానండి. 3 టీ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. అలాగే ఇందులోకి ఉప్పును కూడా వేసుకుంటున్నానండి. 1.5 వేస్తున్నాను. మీకు తర్వాత చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, అలాగే ఇప్పుడు ఇందులోకి ధనియాల పౌడర్, ఇది 1 టీ స్పూన్ అండి. 1 టీ స్పూన్ ధనియా పౌడర్. అలాగే కొంచెం తగ్గించి 1 టీ స్పూన్ జీరా పౌడర్. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది 1 టేబుల్ స్పూన్ ఉంటుందండి. ఇది నేను మన ఛానల్లో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. నేను 2 రకాల అల్లం వెల్లుల్లి పేస్ట్లు అయితే చేసుకుంటానని చెప్పి. సో ఇది స్పైసెస్ వేసి చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది ఒక 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇది మనం మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటికీ బాగా పట్టాలి. పసుపు నేను ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు, ఆనియన్ పేస్ట్ ఫ్రై చేసేటప్పుడు దాంట్లో వేస్తాను. ఇది క్లీనింగ్ కూడా నేను మొత్తం అంతా ఒకసారి మొత్తం అన్నీ కూడా బాగా వాష్ చేసుకొని ఫైనల్గా ఒకసారి నేను కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసి క్లీన్ చేస్తానండి. మనకి దానికి ఉన్న జిగురు కానీ నీచు వాసన వస్తుంది అంటారు కదా, అలా అది ఏం రాకుండా ఉంటుంది అలా చేయటం వల్ల. అలా మొత్తం అన్నీ కూడా వాష్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇలా మొత్తం మసాలాలన్నీ కూడా బాగా పట్టించుకోవాలి ముక్కలన్నిటికీ కూడా. మనం ఫస్ట్ తెచ్చిన వెంటనే వాష్ చేసుకొని వీటిని ఇలాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం మిగిలినవి ఆనియన్స్ కానీ ఇవన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి టైం చాలా సేవ్ అవుతుంది. అలాగా చేసుకోవచ్చు. లేదంటే మన ఇంట్లో తీసుకురావడానికి వెళ్ళినప్పుడే మనకి ఏం తీసుకొస్తారు ఏంటనేది ఒక ఐడియా ఉంటుంది కదా. వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత తీసుకున్న తర్వాత మనకు ఒక్కసారి ఫోన్ చేయమని ఏం తీసుకున్నారు, ఎంత క్వాంటిటీ తీసుకున్నారని కనుక్కొని దానికి తగ్గట్టుగా వాళ్ళు వచ్చేలోపు మన ఆనియన్ పేస్ట్ కానీ ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే వచ్చిన తర్వాత క్లీన్ చేసుకొని స్పీడ్ స్పీడ్గా చేసుకోవడానికి అయితే మనకి అవుతుందండి.
ఓకే, ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఓకే, అంతేనండి. ఇప్పుడు ఇలా మనం ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చేపల పులుసు ఎలా పెట్టుకోవాలి అంటే ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా మీరు ఎందులో వండుకుంటారో ఆ మూకుడు కానీ లేదంటే ఇలాంటి గిన్నె కానీ పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు మనం దీంట్లోకి ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఏమి వాటర్ అది ఏమి లేకుండా దీంట్లో చూసుకోండి. అలాగా మనం ఆనియన్స్ ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా స్లైసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర. ఓకేనండి, ఇవి రెడీగా ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఈ బాణీలోకి మనం ఆయిల్ అయితే యాడ్ చేద్దాము. నేను పల్లీ నూనె తీసుకుంటున్నానండి, అదే వేరుశనగ నూనె అయితే యాడ్ చేస్తున్నాను ఫస్ట్ కొంచెం. నేను నాన్ వెజ్కి ఎప్పుడు మిక్సింగ్ చేస్తానని చెప్పాను కదండి, సన్ఫ్లవర్ ఆయిల్ అలాగే ఈ వేరుశనగ నూనెని మిక్స్ చేసి వాడతానండి. ఇప్పుడు మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ని కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది మనకి. అలాగని నేను మరీ ఎక్కువ పైన తేలిపోయి అంతలా అయితే నేనేమి వేయనండి, కరెక్ట్గా ఎంత అవసరమో అంతే వేస్తాను. ఆయిల్ మనకి బాగా వేడిగా అవ్వకముందే ఆనియన్ పేస్ట్ని కానీ ఆనియన్స్ని కానీ మనం యాడ్ చేసుకోవాలండి. ఓకే, ఎంత పడుతుంది అనుకుంటే అంత వేసుకోండి. మీరు ఫిష్ ఎన్ని తీసుకున్నారో ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా ఆనియన్స్ కూడా తీసుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలి అని అనుకుంటే ఆనియన్ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగని మీరు తీసుకున్న ఫిష్ క్వాంటిటీ కన్నా ఎక్కువ వేసేస్తే తీయగా అయిపోతుందండి పులుసు. అందుకని చూసుకొని దాన్ని బట్టి యాడ్ చేసుకో. అలాగే ఇందులోకి ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇందాక మనం చేపలు మ్యారినేట్ చేసుకున్నప్పుడు అది ఏం వేయలేదు కదా నేను. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు అయితే మాత్రం నేను వేసుకుంటాను. ఓకే, పసుపు. అలాగే మనకి ఆనియన్ పేస్ట్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం ఉప్పును యాడ్ చేద్దాం. ఇందాక నేను అందులో తక్కువే వేసాను కదండి, అందుకని ఇందులో ఇప్పుడు కొంచెం వేసుకొని ఇది బాగా మిక్స్ చేద్దామండి. ఇప్పుడు ఇది ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆనియన్ పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే పులుసు అంత టేస్ట్ బాగుంటుంది. మీరు ఇలాగా ముందు పచ్చి ఉల్లిపాయలను పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ ఉల్లిపాయలు ఫ్రై చేసుకొని అప్పుడు పేస్ట్ చేసుకొని వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. ఎలా వేసుకున్నా సరే బాగుంటుంది. అలాగే ఆనియన్స్ మనం మరీ మెత్తగా అయితే పేస్ట్ చేసుకోకూడదండి. చూసారా, కొంచెం బరకగానే అనిపిస్తుంది కదా, అలాగే చేసుకుంటేనే బాగుంటుంది. బాగా ఫ్రై అవ్వాలి మనకి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. ఓకే, మీరు ఆ చేపలు మ్యారినేట్ చేసుకునేటప్పుడే చింతపండు కూడా నానబెట్టుకొని ఉంచుకోండి. ఓకే, ఆనియన్ది కొంచెం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం పచ్చిమిర్చి స్లైసెస్ని యాడ్ చేద్దాము. ఆల్రెడీ కారం వేసాం కదా మనం, దానికి తగ్గట్టుగా వేసుకోండి పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. కరివేపాకు మీ ఇష్టాన్ని బట్టండి, కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. చేపల పులుసులో పచ్చిమిర్చి ఎంతమంది తింటారండి? మా అమ్మకైతే చాలా ఇష్టంగా తింటుందండి. మా తాతయ్య గారు, మా అమ్మ చాలా ఇష్టంగా తింటారు పచ్చిమిరపకాయలు చేపల పులుసులోవి. ఇవి కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఓకే, ఈలోగా నేను పక్కన కుక్కర్ కూడా ఆన్ చేసుకుంటాను. ఆయిల్ ఏం సరిపోనట్టుగా అనిపిస్తుంది కదండి, ఆనియన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుంది మనకి. మీకు అందుకే తగ్గింది అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకో, ప్రాబ్లం ఏమి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టం అండి? నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. పులుసు ఇష్టమా, ఇగురు ఇష్టమా, ఫ్రై ఇష్టమా, నాకు ఏది ఇష్టంగా తింటారనేది కామెంట్స్ పెట్టండి నాకు. నాకు ఫిష్తో చేసింది ఏదైనా సరే ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటాను ఫిష్ నేను. సముద్రం చేపలు అంత ఇంట్రెస్ట్ ఉండదండి మళ్ళీ నాకు. ఉప్పు చేప ఫ్లేవర్ వస్తుంది కదా, నాకు అంత నచ్చవు అవి. మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. చూసారా, ఆయిల్ కొంచెం సపరేట్ అవుతూ వస్తుంది మనకి. ఇదైతే ఫ్రై అయిపోయిందండి, మనకి కనిపిస్తుందా? ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, అంటే మనకి ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దామండి. ఇప్పుడు కొత్తిమీర బాగుంటుంది ఫ్లేవర్, మొత్తం ఫిష్కి కూడా పడుతుంది కదా. ఇప్పుడు కొంచెం వేసుకుంటే బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫిష్ని యాడ్ చేద్దాం. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫిష్ పీసెస్ని వేసుకుందాం. ఫిష్ చేపల పులుసులో తల ఎంతమంది తింటారండి? చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. మా ఇంట్లో అయితే మేము పోటీ పోటీగా నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి తింటామండి, అంత ఇష్టంగా తింటాం మేమందరం కూడా. చిన్నోడికి అంటే సాజిద్కి ఇంకా ఒలుచుకోవడం రాదండి, లేదంటే వాడు కూడా ఇష్టంగానే తింటాడు. కళ్ళు కావాలని అడుగుతాడు వాడైతే, వాడికి ఇష్టం ఫిష్ ఐస్ ఇష్టంగా తింటాడు వాడు. ఇప్పుడు ఒక్కసారి ఇప్పుడే వేసాం కాబట్టి జస్ట్, లేదంటే ఫిష్ని ఎప్పుడు కూడా ఇలా కలపకూడదండి గరిటె పెట్టి. జస్ట్ ఇప్పుడే వేసాం కాబట్టి ఒక్కసారి అలా టర్న్ చేసేస్తే, లేదంటే అడుగున ఆనియన్ పేస్ట్ ఉండిపోయి మాడిపోతుందండి. ఒక్కసారి ఒకసారి ఇలా చేసుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దామండి. అప్పుడు మనకి మసాలాలు అన్నీ ఆ చేప ముక్కలకి బాగా పడతాయి. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు చింతపండు పులుసుని అయితే మనం వేసుకుందాం. మూత పెడదాం కొంచెంసేపు. ఈలోగా మనం చింతపండుని పులుసుని రెడీ చేసుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఈసారి గరిటె పెట్టి కాకుండా ఒక్కసారి ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. మనకు ముక్కలు అయితే మగ్గినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు పులుసుని యాడ్ చేసుకుందాము. నేను ఆల్రెడీ తీసి రెడీగా పెట్టుకున్నానండి. ఇదంతా కూడా ఇందులోకి యాడ్ చేసేద్దాం. వేసి ఒక్కసారి మళ్ళీ ఇలా మిక్స్ చేద్దాం. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి ముక్కలు విరిగిపోకుండా బాగుంటుందండి. గరిటె పెట్టి కలపడం వల్ల ఏంటంటే ముక్కలన్నీ విరిగిపోయి పాడవుతుంది పులుసు అంతా కూడా. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసి ఇంకా కొంచెం వాటర్ పడుతుందండి. మీకు చిక్కగా కావాలనుకుంటే వాటర్ తక్కువ వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇది కొంచెం మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి మీరు టేస్ట్ చూసుకొని ఏమన్నా పడతాయి అనుకుంటే అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా?
ఇప్పుడు ఇందులోకి చిన్న బెల్లం ముక్కను యాడ్ చేస్తున్నానండి. మూత పెట్టి కొంచెం సేపు అయితే మరిగించుకుందాం పులుసు. ఒకసారి మూత తీసి చూద్దామండి. మళ్ళీ మిక్స్ చేద్దాం ఇలాగా. ఇప్పుడు ఒక్కసారి ఇలా మరగడం స్టార్ట్ అయింది కదండి. ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు ఏమైనా పడతాయి అనుకుంటే కనుక అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, మళ్ళీ ఒకసారి కలుపుదామండి. కొంచెం మరగాలి ఇంకా. ఫైనల్గా మనం యాడ్ చేయాల్సింది ఇది లవంగాలు, దాల్చిన చెక్క ఇలా పౌడర్ కింద చేశానండి. ఇది నాకు మా ఫ్రెండ్ ఆశ చెప్పింది ఈ టిప్ అయితే. వాళ్ళ అత్తయ్య గారు చేపల పులుసులో లాస్ట్లో ఇలా వేస్తారంటండి. నేను ట్రై చేశాను, నాకు టేస్ట్ అయితే చాలా నచ్చింది. ఇది ఫాలో అవుతున్నాను నేను ఇంకా అలా. ఇది ఇప్పుడు మనం పైన కొంచెం ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. ట్రై చేయండి తప్పకుండా. ఓకే, ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేద్దాము. ఒక 2 to 3 minutes మరిగితే సరిపోతుందండి మనకి. పులుసు అయితే మరిగిపోయిందండి మనకి. చూసారా ఆయిల్ అంతా కూడా పైకి అలా తేలిందో. మనం ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అంతేనండి, వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. గడ్డి చేప పులుసు. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే కనుక, అలాగే నేను మధ్య మధ్యలో చెప్పిన టిప్స్ నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా వీడియోస్ లైక్ చేయడం వల్ల ఆ వీడియోస్ ఇంకో కొంతమందికి ఫార్వర్డ్ అవుతాయండి. తప్పకుండా లైక్ చేయండి. చూడటం అయితే చూస్తున్నారు కదండి, లైక్స్ చేయట్లేదండి. లైక్ చేయండి తప్పకుండా. దీనివల్ల ఇంకో కొంతమందికి ఫార్వర్డ్ అయ్యి నేను చెప్పిన టిప్స్ అయ్యి వాళ్ళకు కూడా తెలుస్తాయి కదండి. ఓకేనా అండి, బాయ్ అండి.